చూసి వస్తున్నాం భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా మిమ్మల్నే భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా అని అడుగుతున్నాను అవును కూడా ఇలా ఎప్పుడు పెడితే అప్పుడు ఎవరిని పెడితే వాళ్ళని కావులుకుంటుందని మా ఆవిడ అపార్థం చేసుకోకండి బాబు నిజంగా దాని మనసులో ఏదుర్బుద్ధి లేదు మీకు తెలుసుగా మా ఒక్క ఒక్క సంతానం చిట్టికి ఇరవై ఏళ్ళు దాటకుండా నేను నిండిపోయాయి నిండిపోయాను అందుకే మా చిట్టిని గుర్తు చేసిన వాళ్ళందరినీ కావులుచుకుని బావురు మంటుంది మా కాంతం బాబు నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం నాయన పాప మీరేం చేస్తారులేండి ఆవిని చూ వద్దులేండి ఆపేవేం బాబు ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టి గుర్తుకొచ్చి ఎగిరి నా మీదకు దూకుతారేమో అని భయం వేసి ఏమిటో మా జీవితంలో కళ్యాణి లేవు అన్ని చివరి బాబా చంపేస్తుంద్రా పైగా పిచ్చి ఒకటి దొందు దొంగ పిచ్చి మాలోకాలు వాళ్ళకి ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది ఆయన ఏదో వాయిద్యంలో ప్రావాణ్యం సంపాదించాలన్న పిచ్చితో అడ్డమైనది అడ్డదిడ్డ వాయించి మనల్ని వాయించేస్తాడు రైట్ వీరైనంత త్వరగా వేరే రూమ్ చూసుకుని వెళ్ళిపోతే ఎవరు అక్క ఏమో మన మాటలు విందో ఏమిటో గొడవ ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లిని నలిపినట్టు నలిపేయడానికి వచ్చేదేమో రా ఎవరది ఒక్కసారి కలిపి నమస్కారం ఆ చెప్పండి మీరు ఎన్నో ప్రేమ పెళ్ళి చేయించారని విన్నాను ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం వెరీ గుడ్ ఇంతకీ పెళ్లి ఎవరికి మీ మనమొడక కాదండి మాకే మీకా ఈ వయసులోనా ఎందుకు పెళ్లి ఏం సాధిద్దామని అని నేను విద్యా ఇంకా అరవై ఏళ్ల నుండి ప్రేమించుకుంటూనే ఉన్నాం మా ప్రేమడు మా పెద్దవాళ్ళు ఒప్పుకోడానికి కొద్దిగా ఆలస్యమైంది ఇప్పటికేమో గ్రీన్ సిగ్నల్ దొరికింది ఓహో ఇప్పటికి వాళ్ళు ఒప్పుకున్నారా లేదండి ఇప్పటికి వాళ్ళు పోయారు ఇంకెక్కడైనా పెళ్లి చేసుకుంటే జనం మమ్మల్ని చూసి నవ్విపోతారని మీ దగ్గరికి వచ్చాం బాబు ఓకే నా దగ్గరకు వచ్చిన ప్రేమ జంటల పెళ్లి జరిపించడం నా జీవిత లక్ష్యం చెప్పండి మీకు ఏ టైప్ పెళ్లి కావాలి దండల పెళ్లి మంత్రాల పెళ్లి సంతకాల పెళ్లి విప్లవం పెళ్లి ఇలా నాలుగు టైపులు ఉన్నాయి మీకే టైప్ కావాలి మంత్రాల పెళ్లి జరిపించండి బాబు అయ్యా మాంగళ సూత్రధారణ కానివ్వండి మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునాం కంటే పద్నామి సుభహేత్వం జీవ శరదాం శతం సూత్రవధూరణి పెద్దలంతా ఆశ్రయించండి అయ్యా చెప్తాం శతమానం భవతి సదాయు పురుష సతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిశిష్టతి ఏమిటండి ఇలా విచిత్రంగా విశిష్టంగా ఏమీ లేదండి మీరు పెద్దవాళ్ళు కదా మేము మిమ్మల్ని డైరెక్ట్ గా ఆశీర్వదించే అందుకని అలా పైనుంచి పడేలా ఏర్పాటు చేస్తాం అనమాట అలా విwidetilde పైనున్న ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించడట అలాగా సంతోషం. నీకేదో టెలిగ్రామ్ వచ్చిందిరా? నాకు టెలిగ్రామా. ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమిడియట్లీ. ఇదేని సీరియస్ మేటరా? మా నాన్న గారికి బాగలేదట బాగా లే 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 ఉత్తినే. మా పోర గాని ఈర్తి బిలిపిచ్చడందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన గంటే గాని నా ఏమైందివా ఇది శంకరాభరణం. వంద సంవత్సరాల బొమ్మ చూడండి కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుకి జొన్నల్దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరిక మీద ఈడకొచ్చినకేం కాని రేత్రి సైన్మాక్ పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం రాము రామునేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమగిట్లా గొప్ప తరం తిరిగింది అనుకో రాదు తెలుసా అది మన కైకేయిలే గది మాటింది బై గంతే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరతానికి గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదుందా ఉందా గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి అవుతానన్నా ఇప్పుడు కావాలి గిప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నాడు గైత తీసుకపోవు అన్నాడు పైలి తెలుసా మన రామ్ స్వామి చూపవాలి దూసరి